మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
నమస్కారం అండి. నా పేరు మణిభూషణ్ రెడ్డి. నేను ఎస్కార్ట్స్ ట్రాక్టర్స్ ఇన్స్టిట్యూషనల్ డీలర్, ఆంధ్రప్రదేశ్. నేను ఈ ఒక నెల నెలన్నర కిందట గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కు 5 ట్రాక్టర్లు డెలివరీ ఇచ్చాను, సప్లై ఏపీ ఆగ్రోస్ ద్వారా ఇచ్చింటే నాకు బిల్లు ఏమంటే బిల్లు ఇవ్వకోకుండా చాలా వేధిస్తా అన్నారు నన్ను. నిన్న కూడా ఒక మెయిల్ ఇచ్చారు. ఏమని మెయిల్ ఇచ్చారంటే, మీరు 5,45,000 దాంట్లో ఉంది, మాకు రిమైనింగ్ అమౌంట్ ఎట్లా అంటే మేము ఆడికి చెప్పాము అది ఎంఆర్పి అమౌంట్ అండి, దానికి జిఎస్టీ, ఇన్సూరెన్సు, టీఆర్ ఇవన్నీ సపరేట్ వస్తాయి, ట్రావెలింగ్ ఖర్చు, ట్రాన్స్పోర్టేషన్, యాక్సెసరీస్ ఇదంతా కలిపి మేము జిఎస్టీ బిల్ ఇచ్చామండి. మీకు ఇన్వాయిస్ ఎంత ఇచ్చినాము, 5,75,000కి ఇచ్చాము జిఎస్టీ ఇదండి. మేము ఆల్రెడీ ఈవే బిల్ తీసి ఇచ్చాము, ఇన్సూరెన్స్ కట్టాం. గతంలో ఏపీ ఆగ్రోస్ జిఎం గారు మెయిల్ ఏమన్నారని చెప్పి, రాజమోహన్ గారు ఏమన్నారని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు అధికారులు, దీప్ చంద్ అని. అయితే విషయం ఏంటంటే నా డబ్బులు నాకు ఇవ్వకపోగా వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పెట్టడం ఎందుకనేది నాకు అర్థం అవ్వట్లేదు విషయం ఒకటి. రెండోది ఏంటంటే బిల్లు దగ్గరకు వచ్చేసరికి సమస్య ఎప్పుడు చూడు. అతని మీద ఇప్పుడు రాజమోహన్ మెయిల్ ఏమన్నాడంటే, నేను మార్నింగ్ కాల్ చేశాను ఆయనకు కూడా, ఫోన్ తీయలేదు. ఎందుకు తీయలేదు? కేవలం డబ్బుల కోసం. ఇదంతా డబ్బులు ఇవ్వాలా, డబ్బులు తీసుకోవాలా, దానికోసం నన్ను వేధిస్తా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆగ్రోస్ సంస్థ మంచిదే కానీ దాంట్లో ఉండే అధికారులు మంచి వాళ్ళు కాదు. అది దానికి తగిన న్యాయం చేయాలా. ఇంకొకటి ఏంటంటే గతంలో స్వచ్ఛాంధ్ర డిపార్ట్మెంట్ కింద 1000 ట్రాక్టర్లు దగ్గర దగ్గర సప్లై చేశారు. ఆ ట్రాక్టర్లకు వచ్చి ఒక్కొక్క ట్రాక్టర్కు ఇన్వాయిస్కు ఇన్సూరెన్స్కు తేడా ఉంది. అవి కూడా మీరు ఎంక్వైరీ అండి. ఇతను జీఎంగా ఉన్నప్పుడే జరిగింది అది. 1000 ట్రాక్టర్ల కంటే ఎంత స్కామ్ అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఆయన విషయంలో ల్యాబ్ ఎక్విప్మెంట్ టెండర్ జరిగింది. ల్యాబ్ ఎక్విప్మెంట్ టెండర్లో హైదరాబాద్ కంపెనీలకు, అతని బినామీ కంపెనీలకు ఇచ్చుకున్నాడు. ఆడ చూస్తే టైలరింగ్ షాపు, ల్యాబ్ ఎక్విప్మెంట్ లేదు, ఏం లేదు. మళ్ళీ చూస్తే 12 లక్షలు విలువ చేసేదాన్ని 28 లక్షలు కోట్ చేసుకున్నాడు రేటు అతని కంపెనీలకు. కేవలం ఇది టెండర్ పిలుచుకోకుండా కొటేషన్ ద్వారా ఇచ్చుకున్నారు. ఇదంతా పిఎంవై స్కీమ్లో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. ఇతని మీద ఆల్రెడీ అనంతపూర్లో డిఎంగా పనిచేసేటప్పుడు క్రిమినల్ కేసులు కూడా వచ్చినాయి. 190 ప్యాడీ థ్రెషర్లు ఇవ్వాల్సింటే అవి ఇవ్వలేదని సప్లై చేయకుండా 6 కోట్లు బ్యాలెన్స్ అమౌంట్ వచ్చిందంటే ఇతని మీద కేసులు పెట్టినారు అధికారులు. పారిపోయినాడు అప్పుడు అధికారులు కేసులు పెడితే పారిపోతే ఇప్పుడు ఇవన్నీ వేరండి. ఇప్పుడు నాకు బిల్లు ఇవ్వమంటే బిల్లు ఇవ్వకోకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను టీఆర్ ఇచ్చాను, ఇన్సూరెన్స్ ఇచ్చాను, రిజిస్ట్రేషన్ ఇచ్చాను, అగ్రిమెంట్ ఉంది, ఇవన్నీ ఒకటండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎంపానల్లో లేని కంపెనీని తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పి సిఆర్డిఏకు మన ట్రాక్టర్ ఇస్తారు, ఐచర్ కంపెనీ ఇస్తారు. ఎట్లా ఇస్తారు ఎంపానల్ లేని కంపెనీ? ఎంపానల్ ఉండేది మేము ఒక్కరమే ఉండేది. తర్వాత మహేంద్ర వాళ్ళే ఇస్తాడు. ఎట్లా ఇస్తారు వాళ్ళు? ఎంపానల్ ఉంటే కదా, అటువంటప్పుడు ఎవరి వాళ్ళు ఇచ్చుకుంటా పోతే సరిపోతుంది కదా విషయం ఏదున్నా కూడా. ఇంక ఈ టెండర్లు ఎందుకు, ఎంపానల్మెంట్లు ఎందుకు, ఎవరి బినామీలకు వాళ్ళకి ఇచ్చుకుంటా పోతే సరిపోతుంది. ఏమనంటే మాకు పై వాళ్ళ అండదండలు ఉన్నాయి, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని పెద్దోళ్ళ పేర్లు చెప్తా ఉన్నారు. పై వాళ్ళ అండదండలు ఉన్నాయి మాకని. ఏంది ఇదంత వ్యవస్థ? నేను సప్లై చేసినానా లేదా? ఇంకొకటి, గతంలోనే వీళ్ళకు అడ్వాన్స్ పేమెంట్ వచ్చి కూడా 3 నెలలు అయింది డబ్బు. కొన్ని మా డబ్బు ఏమన్నా రాలేదన్న అని అనట్లేదు. 3 నెలల కిందటనే వాళ్ళకు అమౌంట్ వచ్చింది ఏపీ ఆగ్రోస్కు. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 79 లక్షలు ఇస్తున్నట్టు నా దగ్గర ఆ లెటర్ కూడా ఉంది. దానికి గాను 39 లక్షలు అడ్వాన్స్ పేమెంట్ అండి. 79లో రిమైనింగ్ ఈ సప్లై చేస్తే రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్ కూడా మేము మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు క్లియర్గా ఇచ్చారు. అదేవిధంగా నా స్కై లిఫ్టర్లు, బ్యాక్లు, ఇవి కాంపాక్టర్లు ఇవన్నీ ఉన్నాయి. గుంటూరు మున్సిపాలిటీలో నేను ఒక ఆర్డర్ తీసుకొస్తే నా ఎంపానల్ రేట్ల ప్రకారం వాళ్ళ కొటేషన్ ఇవ్వండి సార్ అంటే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అడిగితే ఈ కొటేషన్ ఇవ్వనికి వీళ్ళకు చేతులు రావట్లే. ఎందుకు వాళ్ళ కంపెనీలకు ఇచ్చుకోవాలా? 3 స్కై లిఫ్టర్లు వచ్చినాయి, ఒక్కొక్కటి 38-40 లక్షల ఆర్డరు, కోటి చిల్లర ఆర్డర్ నాకు లాస్ వీళ్ళ వల్ల, ఈ అధికారుల వల్ల కేవలం చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ మమ్మల్ని. అది పరిస్థితి. ఈయన మీద చర్య తీసుకోవాలా మినిస్టర్ గారు, అందరు కలిసి చర్య తీసుకొని తగిన న్యాయం చేయాలా, ఎంక్వైరీ చేయాలా ముందు ఏం జరిగింది ఆగ్రోస్లో. రాజమోహన్ ఆయన పేరు, డిఎం. ఇంకోటి, క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తిని ఎట్లా జిఎంగా పెడతారో నాకు అర్థం అవ్వట్లేదు. రాజమోహన్ క్రిమినల్ కేసులు ఉన్నాయి ఆయన మీద, అటువంటి వ్యక్తిని అర్హుడా జిఎంగా అర్హుడా అతను? నాది మెయిల్ ఇమ్మని చెప్పి ఆపమని చెప్పినా. మార్నింగ్ కూడా నేను కాల్ చేసా, వద్దు ఇవన్నీ అని కాల్ చేసినా కూడా ఫోన్ తీయట్లే. ఏమనంటే జిఎం గారు చెప్పినారని ఆపేస్తున్నారు బిల్స్. నేను అన్ని సబ్మిట్ చేసే వాళ్ళకు మొత్తం ఇచ్చా. గతంలో 6 ట్రాక్టర్లది కూడా బ్యాలెన్స్ అమౌంట్ ఉంది నాది, జిఎస్టీ అమౌంట్ పెండింగ్ ఉంది. గుంటూరులో 11 ట్రాక్టర్లు మొత్తం ఇచ్చానండి. 11 ట్రాక్టర్లు గతంలో డబ్బులు పెండింగ్ ఉంది, ఇప్పుడు మనకు పెండింగ్ ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు ఏపీ ఆగ్రోస్కు 100% అడ్వాన్స్ పేమెంట్ ఇచ్చేసారండి. 3 నెలల కిందట అమౌంట్ ఇచ్చారు, నాకు ఇవ్వలేదు వీళ్ళు. అది ప్రాబ్లం. ఎందుకు ఇవ్వలేదు అనేది నాకు అర్థం అవ్వట్లేదు, వాళ్ళకే తెలియాలి అది. నాకు నా బిల్స్ నాకు ఇవ్వాలి ఒకటి, ఎందుకు డిలే అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఈ స్కామ్ ఏమైతే జరిగిందో గతంలో ట్రాక్టర్ల ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అదంతా వెలికి తీయాలా. ఈయన జిఎం గారిని ఎప్పుడే జరిగింది, ఈయననే చేసింది ఆ టెండర్ అంతా కూడా. ఈయన స్కామ్లలో నెంబర్ 1 ఇంకా ఆయన. అది మీరు దీన్నంతా తీసి గవర్నమెంట్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయి ప్రభుత్వం సానుకూలంగా దీన్ని ఒక ఎంక్వైరీ చేసి మొత్తం న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను అనమాట ఆయన మీద.
ఎందుకంటే ఇంత ఇబ్బంది పెట్టకూడదు. సప్లై చేయాలని మేము ఎంతో తిరిగి ఖర్చులు పెట్టుకుంటా అంటే ఇంత ఇబ్బందులు. ఇప్పుడు ప్రొద్దుటూరు ఎక్కడుంది, విజయవాడ ఎక్కడుంది, ఒక 50-60 సార్లు తిరిగాను నేను ఇప్పటికి. ఇంత ఇబ్బంది పెట్టడం ఏంటండి బిల్లులు డబ్బుల కోసం? అది నా బాధ. నాకేందంటే దీనికి అధికారులు చర్య తీసుకొని ఆయన మీద యాక్షన్ తీసుకొని, అధికారుల మీదనే, ఆగ్రోస్ మీద వ్యవస్థ నేను అనట్లేదు, అధికారులు బాగాలేరు దీంట్లో. ఆగ్రోస్ అనేది మంచిది, రైతులకు సప్లై గతంలో చేసింది, బ్రహ్మాండంగా పనిచేసినది, దాని విషయం నేను అనట్లేదు. దాంట్లోనే వ్యవస్థ బాగలేదు, అధికారులు బాగలేరు. అది.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థ్రోంబోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.